మనతో ఉన్నారు MGM Seven Hills Hospital cosmetic plastic surgeon doctor Anjali గారు. కొందరికి బ్రెస్ట్ పెద్దదిగా ఉండడం, లేదంటే కొందరికి అసలు లేకపోవడం, చాలా చిన్నదిగా ఉండడం, దీనికి మీరేం సమాధానం చెప్తారు?
సో దీనికి ఎవరికి లేదు బ్రెస్ట్, వాళ్ళకి సింపుల్ సొల్యూషన్ అంటే బ్రెస్ట్ ఆగ్మెంటేషన్. అది సర్జరీ ద్వారా అవుతుంది. దీనికి మెడికల్ ట్రీట్మెంట్ ఏమీ ఉండదు.
ఓకే.
సో దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి అంటే సిలికాన్ ఇంప్లాంట్స్. సో అది సిలికాన్ అంటే మన వాడింది చాలా లాస్ట్ జనరేషన్, అంటే 7th generation silicon implants వాడతాము. సో అది FDA approve, చాలా చాలా సేఫ్గా ఉంటాయి. ఇది మన బ్రెస్ట్ లోపల పెడితే లైఫ్ లాంగ్ కూడా ఉంటుంది, ఏం ప్రాబ్లం రాదు. Okay, that is one technique. Second technique ఏంటంటే పేషెంట్ ఓన్ బాడీ నుంచి కొవ్వు తీస్తాం.
ఓకే.
ఐదర్ అబ్డోమెన్, కడుపు దగ్గర నుంచి, లేకపోతే థైస్ దగ్గర నుంచి కొవ్వు తీసి అది బ్రెస్ట్ ప్లేస్లో కొవ్వు అది ఇంజెక్షన్ చేస్తాం. సో దాని ద్వారా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేస్తాం.
ఓకే. ఓకే.
చాలా మందికి బ్రెస్ట్ సైజ్ అన్ఈక్వల్ కూడా ఉంటుంది, ఒక సైడ్ పెద్ద, ఒక సైడ్ చిన్న.
అవును.
సో అది కూడా ఈక్వల్గా చేయొచ్చు మనం.
అచ్చా, దీనివల్ల మరి ఫిమేల్స్ లో ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ, ఫీడింగ్ టైంలో ఎలాంటి ప్రాబ్లం ఉంది?
ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఏమైనా పెడతామో అది బ్రెస్ట్ వెనక్కి పెడతాం. సో బ్రెస్ట్ ఫీడింగ్కి ప్రాబ్లం ఏమీ ఉండదు.
ఓకే, నార్మల్ గా ఫీడ్ చేయొచ్చు కూడా.
నార్మల్గా ఫీడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఆహా, సో నో ప్రాబ్లం అయితే దీనికి వెళ్ళొచ్చు హ్యాపీగానే.
హ్యాపీగా వెళ్ళొచ్చు. దీంట్లో కూడా సేమ్, చాలా ఫీమేల్స్కి అది కాన్ఫిడెన్స్ తక్కువ అవుతుంది, breast size is not proportionate దాని వల్ల.
ఓకే.
సో దానికి సింపుల్ సొల్యూషన్, అది కూడా డే కేర్ ప్రొసీజర్. మార్నింగ్ వచ్చి సర్జరీ చేయించుకొని ఈవినింగ్ హ్యాపీగా వెళ్ళొచ్చు. 2 డేస్ తర్వాత హ్యాపీగా ఓన్ పని, ఆఫీస్కి అన్నిటికీ అన్ని వెళ్ళొచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, రిడక్షన్ కూడా same as
Reduction is a different procedure. రిడక్షన్లో ఏంటంటే the breast size is very big. So దాంట్లో that is affecting the day to day activities of the woman. అంటే even day to day normal వాకింగ్కి లేకపోతే ఈవెన్ స్లీపింగ్లో వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. సో దీంట్లో what we do is breast reduction surgery. ఇందులో mostly breast feeding use, I mean problem ఏం రాకూడదు, బట్ కొంతమందికి రావచ్చు as against breast augmentation. Breast రిడక్షన్లో చిన్న తేడా రావచ్చు, కానీ పేషెంట్కి అది ఎంత హెవీ బ్రెస్ట్ ఉండడం వల్ల చాలా ఇబ్బంది ఉంటుంది.
ఓకే
ఇది అన్ని ప్రాబ్లమ్స్ కరెక్ట్ అయిపోతాయి బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ తర్వాత.
ఓకే, చాలా మంది లేడీస్ చెప్పడానికి సిగ్గుపడినా బట్ ఇది కొంచెం సింపుల్ గానే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేకుండా చేసుకోవచ్చు.
ఓకే, మ్యామ్, అయితే ఇప్పుడు మనం ఈ breast reduction, breast reconstruction, like అంటే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు. చాలా మంది లేడీస్కి ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన తర్వాత రిమూవ్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటప్పుడు మీరు ఎట్లా వాళ్ళకి బిగ్గెస్ట్ సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా ఎలా ఉంటుంది?
సో బ్రెస్ట్ రిమూవల్ తర్వాత అగైన్ కాన్ఫిడెన్స్ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
సో దీనికి కూడా మన దగ్గరే చాలా సొల్యూషన్స్ ఉంటాయి. ఆ పేషెంట్కి ఓన్ బాడీ నుంచి స్కిన్ తీసి అక్కడ వేసి బ్రెస్ట్ తయారు చేస్తాము, లేకపోతే ఇంప్లాంట్తో బ్రెస్ట్ తయారు చేస్తాము. ఏదైనా we can try and reconstruct the breast. So దీని వల్ల పేషెంట్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, patient can go back to normal dress wearing, అది అన్నీ ఉంటుంది. లేకపోతే అంటే మా బాడీ is not complete అలాగా ఒక ఫీలింగ్ ఉంటుంది పేషెంట్కి. సో That అంటే నేను చెప్తాను, అది సిఏ బ్రెస్ట్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ రీకన్స్ట్రక్షన్తోనే కంప్లీట్ అవుతుంది.
ఓకే.
ఓన్లీ బ్రెస్ట్ తీయడం, that is one aspect. కానీ దానికి రీకన్స్ట్రక్షన్ చేసి మొత్తం బాడీ కంప్లీట్ చేయాలి, అది కంప్లీట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలా మంది బ్రెస్ట్ క్యాన్సర్ తీసి ఓన్లీ ఓకే మనకి ఇలాగే we have to live our life like that అలాగా అనిపిస్తుంది.
అవును.
బట్ అలా లేదు. We have lot of good techniques now. And అంటే విదౌట్ the breast ఎందుకు, why should the lady live?
అవును.
We can give her a breast reconstruction and give her a normal life after that.
Exactly. అంటే నిజంగానే చెప్పాలంటే మెయిన్ లేడీ అంటేనే ఇంకా ఇది కదా ఇప్పుడు అందము అదే కదా.
అదే అందం ఉంటది కదా బ్రెస్ట్ ఉంటే, అంటే she can wear whatever clothes she wants. ఏమైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, వెడ్డింగ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు చాలా సిగ్గుపడిపోతారు.
సిగ్గుపడిపోతారు. అవును.
సో ఇలాంటివి పేషెంట్స్కి హెల్ప్ చేసి can bring them out.
అసలు అంటే చాలా మంది ఏంటంటే సిగ్గుపడ్డం కాదు మేడం, అసలు నలుగురిలో రావడానికి ఇష్టపడరు.
ఇష్టపడదు అదే.
ఇంట్లోనే ఇంకా మేము అంటే మాకు ఇంకేం లేదు అన్న ఫీల్ అవుతుంది, అయిపోయింది అనుకుంటారు.
అంటే మాది లైఫ్ మొత్తం స్టాప్ అయిపోయింది అలా అనుకుంటారు. అలా కాకుండా ప్లాస్టిక్ సర్జన్ దగ్గర వెళ్ళి చెక్ చేసి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ. ఉన్నాయి.
అంటే ఇప్పుడు it is not that only celebrities ఇది చేయాలి, కామన్ మ్యాన్ కామన్ ఉమెన్కి ఇది చాలా చాలా I would say necessary.
Exactly.
ఇవి సర్జరీస్ అన్నీ ఏదైనా మీరు రైనోప్లాస్టీ పట్టుకోండి, బ్రెస్ట్ సర్జరీస్ పట్టుకోండి, whatever, this affects the breast of the body confidence.
Okay.
And ఇది ఇప్పుడు మన దగ్గరే we have it at very reasonable rates.
Rates. Okay.
So అది అంటే ముందు అలా there was a thought that plastic surgery only rich పీపుల్కి ఉంటుంది, అలాగా లేదు ఇప్పుడు.
అంటే rich. అవును. సో ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఎఫోర్డ్ చేసుకొని ఎవరైనా కూడా అంటే సిగ్గుని భయాన్ని వదిలి దేనికైనా కూడా అందరూ ఎఫోర్డబులే.
మిడిల్ అఫోర్డ్.
చాలా తక్కువ ప్రైసెస్ లో అయితే మనకి వైజాగ్ లోనే అవైలబుల్ ఉంది. ఇంకా మరింకా ఒక 2-3 క్వశ్చన్స్ అయితే మేడం అడుగుదాం ఇంకా. మేడం అయితే చెప్పండి, అంటే ఇప్పుడు చాలా మంది బ్రెస్ట్ రిడక్షన్ ఇవన్నీ ఇది ఎంత ఒక ఎత్తు అయితే, కొందరికి ఒబేసిటీ వల్ల వెయిట్ గెయిన్ అవుతారు ఒక సిచ్యువేషన్లో. ఇంకొందరు ఏంటి అంటే ప్రెగ్నెన్సీ, పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత ఆటోమేటిక్గా 90% ఉమెన్ ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అయిపోతున్నారు. ఈ పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటారు, వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటారు. పాపం చాలా పెద్ద టాస్క్ నిజం చెప్పాలంటే వెయిట్ లాస్ అవ్వడం. అయినా కష్టపడి ఎలాగోకలా వెయిట్ లాస్ అయ్యారనుకుంటే స్కిన్ లూజ్ అయిపోతుంది. ఆ స్కిన్ లూజ్కి ఎంత నానా రకాల ఎక్సర్సైజులు చేస్తారు, ఒక 2-3 రోజులు చేసిన తర్వాత మా వాళ్ళ కాదులని లైట్ తీసుకుంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏది బెస్ట్ ట్రీట్మెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నది, ఏది బెస్ట్ ట్రీట్మెంట్ అని మీరు సజెస్ట్ చేస్తారు ఎవరికైనా?
సో ఇందులో ఒబేసిటీ ఉండడం వల్ల దానికి ఒక ట్రీట్మెంట్ అంటే లైపోసక్షన్. నా లైపోసక్షన్ మన ఇది ఏం అండర్స్టాండ్ చేయాలి అంటే, this is not a weight loss surgery. అంటే ఇది బాడీ స్కల్ప్టింగ్ సర్జరీ. సో ఎక్కడెక్కడ కొంచెం అంటే కొంతమందికి లవ్ హ్యాండిల్స్ ఉంటాయి, ఇక్కడ అబ్డోమెన్ దగ్గరే ఉంటాయి, కొంతమందికి థైస్ దగ్గరే ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది, కొంతమందికి అప్పర్ బాడీ. సో దీనికి లైపోసక్షన్ ద్వారా మన స్కల్ప్టింగ్ చేసి బాడీకి ప్రొపోర్షనేట్ లుక్ ఇవ్వచ్చు.
సో అంటే ఏ పర్టిక్యులర్ గా ఒక పర్టికులర్ గా లేడీస్ కి సాధారణంగా ఒక్కొక్కరి చేతులు బాగా ఉంటాయి, కొందరికి లోవర్ బాడీ బాగా లావుగా ఉంటుంది.
అవును, లోవర్ బాడీ ఎగ్జాక్ట్లీ. సో ఆ పార్ట్కి మన స్కల్ప్టింగ్ చేయొచ్చు.
ఆ పార్ట్ ని ఓహో ఓకే.
దానికి వెయిట్ లాస్కి మిక్సప్ చేయకూడదు. వెయిట్ లాస్ is only అంటే మన డయట్ కానీ ఎక్సర్సైజ్ కానీ వెయిట్ లాస్ అవుతుంది. లైపోసక్షన్ ద్వారా ఇది మన అన్ని ట్రై చేసాము కానీ ఈ స్టబర్న్ ఫ్యాట్ అంటాము, ఈ ప్లేసెస్లో ఫ్యాట్ పోవట్లేదు, దానికి మన లైపోసక్షన్ ద్వారా కరెక్షన్ చేసి బాగా స్కల్ప్టెడ్ లుక్ ఇవ్వచ్చు.
చాలా మంది ప్రాబ్లం అసలు, నేను ఎన్ని ఎక్సర్సైజులు చేస్తాను కానీ నా చేతులు తగ్గవు.
అదే. సో చాలా మందికి అది ఒక అకిలీస్ హీల్ అంటాము కదా, సో దానికి ఇది ట్రీట్మెంట్ ఉంటుంది,
అవును అవును. పర్టికులర్ గా ఆ పార్ట్కి వాళ్ళు చేసుకోవచ్చు లైపోసెక్షన్ ట్రీట్మెంట్.
చేసుకోవచ్చు లైపోసక్షన్. కొంతమందికి డబుల్ చిన్ ఉంటుంది, మిగతా అన్ని బాడీ ఓకే ఉంటుంది, డబుల్ చిన్ ఉంటుంది, దానికి స్కల్ప్టింగ్ మనం చేయొచ్చు.
అవును. ఓకే ఓకే.
ఇప్పుడు మీ సెకండ్ క్వశ్చన్ అంటే స్కిన్ లూజ్ అయిపోవడం వల్ల ఇప్పుడు దానికి treatment is tummy tuck.
Tummy tuck.
Pregnancy తర్వాత అది అన్ని స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి, స్కిన్ మొత్తం హ్యాంగ్ అయిపోయి లూజ్ అయిపోతుంది. దానికి ఓన్లీ లైపోసక్షన్ చేస్తే స్కిన్ ఇంకా లూజ్ అవుతుంది. సో దానికి మనం టమీ టక్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు దీని ద్వారా ఈవెన్ మెడికల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
చాలా మందికి నడు నొప్పి, మోకాలు నొప్పి, ఇది అన్ని అబ్డోమెన్ పెద్ద ఉంది దాన్ని బట్టి వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది సర్జరీ చేస్తే పాస్చర్ మొత్తం కరెక్ట్ అయిపోయి ఇవి అన్ని నొప్పిలు కూడా పోతాయి.
తగ్గుతుంది ఆబ్వియస్లీ. ఇంకా మనకి ఆ వెయిట్ ఎంత ఏదైతే ఉందో తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్ గా ఓకే.
సో ఆటోమేటిక్, because ప్రెగ్నెన్సీ తర్వాత మసిల్ టోన్ మొత్తం పోతుంది. సో ఆ మొత్తం వెయిట్ లో బ్యాక్ మీద వచ్చేస్తుంది. ఆ లో బ్యాక్ మీద రావడం వల్ల మళ్ళీ పోస్చర్ మారుతుంది, మోకాలు నొప్పిలు ఇవి అన్నీ స్టార్ట్, ఈవెన్ చిన్న వయసులో అన్ని నొప్పిలు స్టార్ట్ అయిపోతాయి.
ఓకే ఓకే
ఇది టమీ టక్ చేస్తే ఇది అన్ని క్యూర్ అయిపోతుంది.
క్యూర్ అవుతుంది. Okay, even they feel confidence కూడా.
Yes, మీరు చూడాలి వాళ్ళ ఏదో డ్రెస్ ఎలా మారుతుంది ఆఫ్టర్ సర్జరీ, మొత్తం డ్రెస్ సెన్స్ మారిపోతుంది.
ఎందుకంటే అవును, మారిపోతుంది ఆబ్వియస్లీ. ఇంకా వాళ్ళకి ఎప్పుడో వేసుకోవాలనుకుని కోరుకున్న డ్రెస్సెస్ కూడా వేసుకోలేరు, ఇప్పుడు వేసుకోగలరు చక్కగా టమ్మీ టక్
అదే ఇప్పుడు వేసుకోగలుగుతారు. And what I've seen is, అంటే if the lady is confident about herself, then she can take care of her family. వాళ్ళ ఫ్యామిలీకి, పిల్లలకి ఇంకా బాగా చూస్తారు.
చూస్తారు. ఎగ్జాక్ట్లీ, అవును,
అంతే కదా. Lady is not happy, the family will not be happy.
family అంత. Okay doctor గారు, అయితే ఇప్పుడు మెయిన్ మనం చెప్తూ ఉంటాం వెయిట్ లాస్ కి మనం టమ్మీ టక్ చెప్తున్నాం, లైపోసెక్షన్ చెప్తున్నాం దీనికి. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఏ type of life style lead చేస్తే మళ్ళీ తగ్గిన వెయిట్ are తగ్గిన పార్ట్ ఏదైతే ఉందో మళ్ళీ పుట్ ఆన్ అవ్వకుండా ఉంటారు?
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఎంత కష్టపడి సర్జరీకి వెళ్ళిపోయి తర్వాత ఫాలో అప్ చేయకపోతే మళ్ళీ అది ఫ్యాట్, కొవ్వు అన్నీ మళ్ళీ వచ్చేస్తుంది. సో దానికి డయట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చెప్తాము పేషెంట్కి, అన్నీ చెప్తాము. తర్వాత లైఫ్ స్టైల్ ఎలా చేయాలి, ఎక్సర్సైజ్ కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. అండ్ అప్పుడు ఇది చేస్తే ఈ అన్ని రిజల్ట్స్ లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయొచ్చు.
Okay, thank you so much madam. విన్నారు కదా ఫ్రెండ్స్, చాలా మందికి అసలు అంటే ఎన్నో డౌట్స్ ఉంటాయి మనసులో. నేను వెయిట్ లాస్ అవ్వాలి, లేదంటే నాకు బ్రెస్ట్ పెరగాలి, బ్రెస్ట్ తగ్గాలి, లేదంటే మేల్స్ లో కూడా చాలా డౌట్స్ ఉంటాయి. అందం విషయంలో మెయిన్ అయితే ఇంకా ఇంకా ఎక్కువ ఉంటాయి. కొందరైతే కొలీగ్స్ అడుగుతూ ఉంటారు, దానికి ఏది యూస్ చేస్తే బెటరు, దీనికి ఏది యూస్ చేస్తే బెటర్ అని ఫ్రెండ్స్ దగ్గర ఎక్కువ డిస్కషన్స్ పెడుతూ ఉంటారు. బట్ అవన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ అయితే కనుక మేడం ఉన్నారు మన దగ్గర, చాలా చక్కగా క్లియర్ గా చెప్పున్నారు. ఇంకెవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కూడా మేడం ని సంప్రదించవచ్చు. ఎంజిఎం 7 హిల్స్ హాస్పిటల్ అయితే మేడం అవైలబుల్ గా ఉంటారు. Thank you so much. So విన్నారు కదా ఫ్రెండ్స్, అందం అంటే ఆనందం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మెయిన్. అందం ఒకటి పెంచుకున్నంత మాత్రాన బయట లుక్స్ ఒకటే కాదంటే నిజంగా మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా పెరుగుతుంది. అయితే ఈ విషయం అందరికీ తెలుసు, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని రైట్ టైంలో ఎవరిని సంప్రదించాలి, ఎక్కడ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో అనే భయం అయితే అవసరం లేదు. చాలా తక్కువ ప్రైజెస్ లో చాలా ఫ్రెండ్లీగా ఉండే డాక్టర్ గారిని అయితే మనం ఇంతవరకు చాలా క్లియర్ గా చెప్పారు. ప్రతి each and pin to pin point అయితే చెప్పారు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు డాక్టర్ గారిని సంప్రదించవచ్చు. అండ్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం stay tune to Vijay Durga Health. Thank you.